నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. బతుకమ్మ చీరలు ఈ అంశంపై గత కొంతకాలంగా వార్తా కథనాలు వస్తున్న విషయం తెలిసిందే. బతుకమ్మ చీరల్ని సూరత్, భివండి నుండి తూకముల లెక్కన నాసిరకం చీరలను కొనుగోలు చేస్తూ 2017 నుండి ఇప్పటి వరకు దాదాపు 1000 కోట్ల కుంభకోణం జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి, వార్తా కథనాలు వస్తున్నాయి. స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించిన విషయం మీకు తెలిసిందే. అయితే ఇప్పుడు నేను పార్టీల జోలికి పోదలుచుకోలేదు. కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ ఈ బతుకమ్మ చీరల విషయంలో నేను పార్టీల జోలికి పోదలుచుకోలేదు. కానీ ఒక padmashali బిడ్డగా స్పందించదలుచుకున్నా. ఎందుకంటే గతంలో కూడా ఈ చీరను తగలబెట్టిన మహిళలు తగలబెడుతుంటే కూడా అప్పుడు కూడా మనం స్పందించాలనుకున్నాం. కానీ padmashali JAC team సభ్యులు ఏంటంటే, అన్న మన వాళ్ళు చేస్తున్న పని కదా, మనమే స్పందిస్తే మన వాళ్ళకు చెడ్డ పేరు వస్తుంది అంటే ఆగిపోయినాం. దాని తర్వాత కూడా ఒకసారి ఈ సూరత్ నుంచి వెళ్ళి చీరలు కొనుగోలు చేస్తున్నా అని చెప్పి నేను ఒక వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి వార్తా కథనం కూడా రాయించడం జరిగింది. ఆ సమయంలో కూడా padmashali JAC team సభ్యులే వద్దన్న మన వాళ్ళే పనిచేస్తున్నారు కదా, మన వాళ్ళు పనిచేసేదానికి కొద్ది గొప్ప మన వాళ్ళు పనిచేస్తున్నారు కదా, కొద్ది గొప్ప ఆధారం దొరుకుతుంది కదా, దాని విషయంలో మనం ఎందుకు వ్యతిరేకించడము అంటే సైలెంట్గా ఆగిపోవడం జరిగింది. ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తున్నా మిత్రులారా. గతంలో నేను ఒక వాయిస్ ఇచ్చిన మిత్రులారా, చాలామంది గుర్తుండి ఉంటుంది. ఈ బతుకమ్మ చీరలు ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేత కార్మికుల్ని బజార్లో పడేస్తాయి, నేత కార్మికుల చావులకు కారణమవుతాయని కూడా చెప్పాను నేను. అప్పుడు చాలామంది ఫోన్ చేసి, ఏందన్నా ఇంత నెగిటివ్గా మాట్లాడతావా అన్నారు. మరి ఇప్పుడు జరుగుతున్నది ఏంటిది? ఇప్పుడు జరుగుతున్నది ఏంటిది? అదే కదా జరుగుతుంది. దాదాపు siricillaలోనే ఒక 10 మంది నేత కార్మికులు ఉపాధి కరువు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి కారణం ఏంటిది? బతుకమ్మ చీరలే కదా. ఈ బతుకమ్మ చీరలు అనేటివి మన నేత కార్మికులు నేసినాయి. వీటికి చెడ్డ పేరు వస్తే మనకు చెడ్డ పేరు వచ్చినట్టే. కాబట్టి ఈ బతుకమ్మ చీరల విషయంలో నేను ఒక 3-4 రోజులుగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆప్కోలో పనిచేసిన ఒక అధికారిని, ఇప్పుడు ప్రస్తుతం జౌళి శాఖలో పనిచేస్తున్న ఒక అధికారిని కూడా స్వయంగా కలవడం జరిగింది. వాళ్ళు చెప్తున్న కొన్ని ఆధారాలు ఇవన్నీ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను నేను. 2015 నుంచి ఇప్పటి వరకు దాదాపు సంవత్సరానికి 350 కోట్ల చొప్పున బతుకమ్మ చీరల పేరు రిలీజ్ అయినాయి. ఆ లెక్కన దాదాపు 2000 కోట్లకు పైగా వస్తే అందులోంచి 1000 కోట్ల కుంభకోణం జరిగిందంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఏంటంటే ఈ బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం కోసం వీలైతే నేను ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ద్వారా పూర్తి ఆధారాలు తీసుకొని దీన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తా, బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తా. అసలు ఏంటిది కథ కామనీసు? ఈ పార్టీలు తప్పుగా ఆరోపణలు చేస్తున్నాయా, లేకుంటే వాస్తవం ఏంది, అబద్ధమైంది? ఇక్కడ మన నేత కార్మికులకు చెడ్డ పేరు రావద్దు అనేది నా ఉద్దేశం. గతంలో కూడా నేను ఒక వీడియో పెట్టిన మిత్రులారా, మీకు తెలిసి ఉంటుంది. మన సూరత్ నుంచి వెళ్ళి బతుకమ్మ చీరలు కొనుగోలు చేస్తున్నారని. అంటే వాస్తవానికి నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. సూరత్ నుంచి కొనుగోలు చేసిన, ఒకసారి కొనుగోలు చేసినట్టు కొన్ని ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. అసలు ఒకసారి కొనుగోలు చేసినలా 2015 నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కొంత సరుకును కొనుగోలు చేస్తూ మిగతా సరుకును ఇక్కడ తయారు చేయించిలా ఏందనేది కూడా దీన్ని పూర్తిగా నేత కార్మికుల పేరుతో ఈ విధంగా రాజకీయము, ఈ విధంగా కుంభకోణం అనేది సరికాదు. ఎందుకంటే padmashali సమాజం బుద్ధిమంతుల సమాజం, కాయ కష్టం చేసుకునే సమాజం. కాబట్టి అసలు ఏంది, అసలు ఎవరి పాత్ర ఏంటిది, ఈ బతుకమ్మ చీరల్లో ఎవరి పాత్ర ఏంది? 2017 నుంచి ఇప్పటి వరకు ఆర్టీఐ ద్వారా పూర్తి సమాచారం తీసుకునేందుకు ఒక అడుగు ముందుకేద్దాం. దాని తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తా. అసలు ఎవరు నేత కార్మికుల పొట్టన కొట్టి 1000 కోట్ల కుంభకోణం చేసిండ్రు, అందులో వాస్తవం ఎంత, అబద్ధం ఎంత, ఎవరి పాత్ర ఎంత, అందులో ktr పాత్ర కూడా ఎంత అనేది స్పష్టంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. అందరు ఫాలో అవుతుండండి. ఎందుకంటే నేను రాజకీయ, మళ్ళీ చెప్తున్నాను, నేను రాజకీయాల జోలికి పోదలుచుకోలేదు. బతుకమ్మ చీరలు అనేవి మన నేత కార్మికులు నేసింది కాబట్టి వాటి వల్ల అపవాదు వస్తే మనకే తలనొప్పి, మనకే అపవాదు వచ్చినట్టు. కాబట్టి దీని విషయంలో కొద్దిగా ముందడుగేసే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మీరు కూడా ఏదైనా సమాచారం తెలుసుంటే మాకు సమాచారం తెలియజేయండి. అట్లాగే padmashali కుల బాంధవులందరికీ నేను ఏం చెప్తున్నా అంటే, ఈ padmashali JST media అనేది మన padmashali ఆత్మగౌరవ నినాదం కోసం నిర్మాణం చేస్తున్న వ్యవస్థ. కాబట్టి ప్రతి padmashali సోదరుడు ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ కూడా అందించే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి పూర్తి అంశాలతో తొందరలోనే మేము ముందుకు వస్తా. దాని తర్వాత అసలు కుల్లం కుల్లం మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం ఇట్లా. ఇది చాలా అవసరం కూడా. జయ padmashali.